ఉండేవాళ్ళు. మీ పుణ్యమా అని మా కుటుంబ పరువు అంతా నడి రోడ్డు గిడిచేశారు.
అలా కాదండి.
పొండి బయటికి. మీరేం బాగుపడతారా, నాశనం అయిపోతారు. సిగ్గులేకుండా నిల్చున్నారు, పొండి బయటికి.
ఇంత చెప్పినా విందేంట్రా? Too much.
Bhagyalakshmi, Bhagyalakshmi,
Bala వదిలేరా,
కనీసం నువ్వైనా నేను చెప్పేది విను భాగ్యలక్ష్మి. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారో నాకు అనవసరం, నాకు నువ్వే ముఖ్యం. నేనే తప్పు చెయ్యలేదు భాగ్యలక్ష్మి. నువ్వెప్పట్లాగే కోప్పడుతున్నావు కదా, రెండు రోజుల్లో నువ్వే వచ్చేస్తావు కదా, నాకు తెలుసు.
ఓయ్ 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 ఓయ్, ఇంటి మీద పడి కేకలేస్తున్నారంటే మగాళ్ళని టైం చూసి. ఆగా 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 ఆగు, ఇది నా గొలుసు, నా ఇసుక బాగానే లాగేసావు నిన్న. దీంతో అయిపోయింది అనుకోకండి.
నువ్వు రారా. సారీ రా బాలా, ఇంత డ్యామేజ్ అవుతుంది అనుకోలేదు. ఈ సమస్య నుంచి నేనే ఎలాగైనా బయటపడేస్తాను రా. బాలా పదరా, నేను చూసుకుంటాను.
నువ్వులేని లోకమే ఎటు చూడు నరకమే, పడుతున్నా నాలో నేనే ఎనలేని వేదనే. ఓ విడదీసే కాలమే తరిమింది పొమ్మనే, అడుగింకా వేసే లోపే కథ మారేనే. పడి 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 పిలిచెను మరి అలసిన యదమౌనంలో, ఒక అలజడి కుదిపెను అది కలగలిసిన తీరంలో. చెడిమతి చెడి కన్నుల తడి కనిపించని దూరంలో, నిన్న మొన్న మళ్ళీ రానే రావా. పోవే దూరమా కలిసుంటే నేరమా, తెగిపోయే దారమా విడది ప్రేమ, మౌనం నా లోపమా శాసించే శాపమా, వేచుంటా మొత్తం నా జన్మ.
రిపోర్ట్స్ అన్నీ మీకు వాట్సాప్ చేశాను.
ఎక్స్క్యూజ్ మీ, హలో, దైవప్రసాద్ లోపట లేరా?
Yes sir. లేరండి.
దైవప్రసాద్ వచ్చాడా?
లేదండి, ఎప్పుడొస్తారో తెలియదు.
ఫైనల్గా నీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికిందిరా, హ్యాపీ.
పాపంరా.
అందుకే నా చేత్తో నేనే జాయిన్ చేస్తాను రా. ఆ తగిలే పాప మీద నాకే తగులుద్ది. అరే బాలా, నేను ఇలా చూడలేకపోతున్నాను రా.
ఆ బాబుని ఇలా ఇవ్వండి, మేము చూసుకుంటాం.
ఏమొద్దండి, నేనే చూసుకుంటాను.
అరే
అయినా ఆ డాక్టర్ చెప్పినట్టు దుబాయ్ నుంచి వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చే వరకే కదరా. వీడు నా దగ్గరే ఉంటాడు, నేనే చూసుకుంటాను. ఏహే, అసలు ఎవరు రాకపోయినా పర్లేదురా, నేనే చూసుకుంటాను. అయినా మనం మన స్వార్థం కోసం చేసిన పనులకి వీడెందుకురా ఇక్కడ ఉండాలి? ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలు ఇవ్వకు.
ఏం సరిగ్గా ఎంత ఆగినా ఎక్కట్లేదు.
కోడి పెంట వ్యాపారం బాగా కలిసి వచ్చినట్టుంది అదొకే, అందుకే కొడుకు పెళ్లి గట్టిగా చేస్తున్నాడు.
ఆడి ఇంట్లో పెళ్లి చేస్తున్నట్లేదు, నువ్వు చేయలేదు నేను చేస్తున్నాను చూడరా అని నన్ను కేకేసి చూపిస్తున్నట్టుంది.
మీ ఓడిదంతా ఎలగబెట్టకపోతే మీ ముందు ఈడు ఎంతలే అండి.
నువ్వు ఆగరా, ఏదో కుర్రాడు ఉడుకు రక్తంలో ఏదో తెలియక చేశాడు. ఆ వయసులో మనం చూడని పంపు సెట్లా, మనం చూడని గడ్డి మేట్లా. బావా అయింది అది అయింది బావా, కోళ్ళ తెచ్చేసుకో, అన్నీ చేసేద్దుకుంటాయి.
అవన్నీ పట్టించుకోకండి, ముందు అమ్మాయిని అట్టుకొచ్చేయండి.
ఎక్కడికి బావా?
పాస్కేసుకొచ్చేస్తాను.
అటెక్కడికి? మెట్లిటు
ఎక్కట్లేదు అన్నాడు.
ఒరే బాలా, ఒకసారి పైకి రారా.
ఇప్పుడు ఆడెందుకు పైకి?
ఊపులు ఊపు చెప్పే బావా. అలా చూస్తాంటి బావా, చెప్పు.
అదే ఇక నేనేమనలే, ఆ పిల్లని ఇంటికి తీసుకొచ్చి అమ్మతో నేను మాట్లాడతాను.
ఏ పిల్లని?
ఆవిడ ఆసిపోద్ది. ఇంకెంతమంది ఉన్నారంటే?
నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు.
ఇంకేం మాట్లాడరు అబ్బాయి, అవసరమైతే అమ్మాయి వాళ్ళతో మేము వచ్చి మాట్లాడతాం.
ఇప్పుడు మీ నాన్నగారు ఒప్పుకున్నారు కదా, మరి నువ్వు వెళ్ళి అమ్మాయిని అట్టుకొచ్చే.
చిన్నాన్న నువ్వు
బావా వాసన రావట్లేదు కదా.
నువ్వు ముందే ఆడడం మానవే బాబు.
అలాగే.
నాన్న
తీసుకొచ్చి తీసుకొచ్చి
నేను చూసుకుంటాను, పట్టుకొచ్చి.
మీరు కాస్త ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి మేడం, లేకపోతే బీపీ పెరిగిందంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఏం ప్రశాంతంగా ఉంటాం, కూతురు జీవితం ఇలా అయిపోతుంటేని నాశనం అయిపోతారు ఎదవలు. నిన్న పొద్దున ఎదమోహం చూసినప్పటి నుంచి ఒకటే దడ, ఒకటే కంగారు, ఒకటే నీరసం. ఎంత ఉందమ్మా బీపీ?
నాన్న అంతా బానే ఉంది, నేను చూసుకుంటా అని చెప్తున్నాను కదా, నేను చూసుకుంటా.
మీ పేరు?
బాలమురళీ కృష్ణ.
బాబుకి ఎన్ని మంత్స్? Nine months. Nine months.
ఇదిగో తీసుకోండి, అలా కూర్చోండి, పిలుస్తాం.
సరే అండి, కొంచెం తొందరగా వచ్చేలా చూడరా.
అలాగేనండి.
ఆ డాక్టర్ ఉన్నారా?
లేరు మ్యామ్, ఈవినింగ్ వస్తారు.
ఓకే,
బాబును ఒక గంట లోపల పెట్టమన్నారండి డాక్టర్.
జెంట్స్ని లోపలికి ఎలవ్ చేయమండి, ఓన్లీ లేడీస్ మాత్రమే.
లేడీస్ ఎవరు లేరండి, మళ్ళీ రావడానికి కొంచెం టైం పడుతుంది. ఒక గంట అంతే అమ్మా.
కుదరదండి, బేబీస్కి లోపల మదర్స్ ఫీడింగ్ ఇస్తున్నారు. మీరు వెళ్తే వాళ్ళు కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతారు.
పోనీ మీరు పట్టుకెళ్ళండి, ఒక గంట నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
నేను నా డ్యూటీ చేయనా, మీ డ్యూటీ చేయనా? అసలే మా లేడీ డాక్టర్ తిక్కల్ది.
అలా కాదండి, బాబు బాగా ఏడుస్తున్నాడు, ఒంట్లో బాగాలేదనే కదండి ఇంత దూరం తీసుకొచ్చింది.
వెళ్ళి లేడీస్ని ఎవరినైనా తీసుకురండి. కుదరదండి, చెప్తున్నాను కదా, అర్థం చేసుకోరేంటి? మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా జెంట్స్ లోపలికి వెళ్ళడం కుదరదు.
మీరు ఇలా అంటే ఎలా అండి?
ప్లీజ్
కుదరదు అనుకో.
నేను వెళ్ళొచ్చు.
మీరు వెళ్ళొచ్చండి.
అంత బాగానే ఉంది. వారం తర్వాత ఒకసారి జనరల్ చెకప్కి తీసుకురమ్మన్నారు.
సరే
ఈసారైనా బాబు తల్లిని తీసుకునిరా.
బాగీ, బాగీ, ఒక్కసారి ఆగు బాగీ. బాగీ, నేను చెప్పేది విను బాగీ.
ఏంటి వినేది? నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించినప్పుడు, తనని పెళ్లి చేసుకున్నప్పుడు మళ్ళీ నన్నెందుకు కలిసావు? నన్నెందుకు ప్రేమించానన్నావు? నన్నెందుకు పెళ్లి చేసుకునే వరకు తీసుకొచ్చా?
ఎందుకంటే నేను ప్రేమించింది నిన్ను, పెళ్లి చేసుకోవాలనుకున్నది కూడా నిన్నే, కలిసి బ్రతకాలనుకున్నది కూడా నీతోటే బాగీ. వీడు నా స్పర్మ్ డొనేషన్ వల్ల పుట్టాడు, కానీ నువ్వు అనుకుంటున్నట్లు కాదు బాగీ.
అంటే ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి?
చచ్చినా రాదు,
పాపం బాబు.
నేను చచ్చేదాకా వెళ్ళడు.
బా, ఇదంతా అప్పుడే చెప్పకుండా నువ్వెందుకు ఉండాలి?
నా జీవితం ఇలా తగలడుతుందని తెలియక ఇచ్చేటప్పుడు అయినా అది చెప్దామని రోజు మీ ఇంటికి వస్తున్నాను. ఒక్కడు కూడా నన్ను పట్టించుకోలేదు.
ఏమని చెప్తావు బాలా? నాకు పెళ్లి కాకుండానే ఒక కొడుకున్నాడు, వాడు ఇలా ఇలా పుట్టాడు, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తే మేము ముగ్గురం సంతోషంగా ఉంటామని చెప్తే ఎవరు మాత్రం ఒప్పుకుంటారు? అసలు ఎందుకు ఇలా చేస్తావు బాలా? మన పెళ్ళాగిపోగానే నేను ఎంత ఏడ్చానో తెలుసా? ఎన్ని అనుకున్నా మనం, ఒక రెండేళ్ల వరకు పిల్లలే వద్దు, నువ్వు నేను మాత్రమే ఉండాలి. నువ్వు ఒక్కసారిగా ఇవన్నీ కూల్చేస్తే ఎలా ఉంటుంది బాలా?
అసలు ఎందుకు చెప్పావు నాకు ఇదంతా? ఇప్పటి వరకు ఆ అమ్మాయిని ఎవరినో మోసం చేశావు, నన్ను కూడా మోసం చేయాలనుకున్నావు. అలా చెడ్డోడిలాగా ఉన్నావు కదా, ఎందుకు ఇదంతా చెప్పి మళ్ళీ మంచోడివి అయిపోయావు? నేను ఇప్పుడు ఏం చేయాలి?
ఒకవైపే కోపం కదా, మరోవైపే పాపం కదా, అనిపించే ఆలోచనే వదలదా? ఓహో క్షణమైనా కాలేదుగా, కరిగింది ఏంటో కల, కన్నీరే ఏడ్చిందిగా విలవిలా. విడువనా వాడి ఊహలే నిజములో ఉండనా, కలవనా వీడి పంతమే గతముని చెరిపేనా. పోవే దూరమా, కలిసుంటే నేరమా, తెగిపోయే దారమా, విడది ప్రేమ. మౌనం నా రూపమా, శాసించే శాపమా, వేచుంటా మొత్తం నా జన్మ.
నీది ఇచ్చిన సంబంధం వెంటనే ఓకే.